ముఖ్యమంత్రి జగన్‌పై మొత్తం 26 కేసులు ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారని తెలుగుదేశం నేత కనకమేడల రవీంద్రకుమార్ తెలిపారు. కేసుల్లో కోర్టు ప్రొసీడింగ్స్ కు జగన్ అడ్డుపడుతున్నారని సీబీఐ చెప్పిందని కనకమేడల అన్నారు. న్యాయ ప్రక్రియను అడ్డుకుంటున్న మోసగాళ్లు ఎన్నికల్లో మాత్రం నీతులు చెబుతున్నారని విమర్శించారు.
2024 ఎలక్షన్ అఫిడవిట్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇది మొత్తం 29 కేసులు ఉన్నాయి ఆయన మీద పెట్టినటువంటిది. ఈ 29 కేసుల్లో 11 కేసులు సిబిఐ పెట్టి, ఈడీ పెట్టినటువంటి కేసులు కొన్ని. ఈయన మీద ప్రతి కేసులోనూ 420 cheating and dishonestly inducing property. ఈయన చీటరు, చీటింగ్ కేసుల్లో ప్రథమ ముద్దాయి అని ఆయన ఓన్ అఫిడవిట్లో ఆయన చెప్పుకున్నాడు. ఇది ఎవరు చెప్పలా. ఇంతకుముందు అఫిడవిట్లు కూడా చాలా ఉన్నాయి, అన్నింటిలోనూ ఉన్నాయి. ఈ కేసులు ఇప్పుడు పెట్టినవి కాదు, 2012లో పెట్టినాయి. సిబిఐ చాలా స్పష్టంగా, అయ్యా మీరు 11 ఈ సిబిఐ కేసులు, 7 ఈడీ కేసుల్లో ముద్దాయిలు కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు. సుప్రీంకోర్టు కూడా అబ్జర్వ్ చేసింది, మీరు కోర్టు వాయిదాలకు అడ్డం పడి ప్రొసీడింగ్స్ జరగనివ్వట్లేదని, స్టేలు తెచ్చుకుంటున్నారని, డిశ్చార్జ్ పిటిషన్ల మీద వేసి స్టేలు తెచ్చుకుంటున్నారని, ఇవన్నీ కాలయాపన చేస్తూ న్యాయ ప్రక్రియను అడ్డం తగులుతున్నారు అన్నటువంటి విషయాన్ని న్యాయస్థానాలు, సిబిఐ పదే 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 చెబుతుంది. 2012లో ఛార్జ్షీట్లు వేసినప్పటికీ కూడా ఈ రోజు కూడా కేసులు అడుక్కు ముందు కదలలేదు. జడ్జిలు 6 జడ్జిలు మారారు. ఈ పిటిషన్లు అన్నీ ఆర్డర్ చెప్పబోయే టైంలో ఇప్పుడు జడ్జి గారు కూడా మారారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఇన్ని కేసులని విచారణ కాకుండా, అసలు విచారణ దాకా కూడా రాకుండా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సహముద్దాయిలు ఎందుకు ఈ రకమైనటువంటి న్యాయ ప్రక్రియను అడ్డుకుంటున్నారు? ఇది నేను చెప్పినటువంటి విషయం కాదు, కోర్టు చెప్పింది, సిబిఐ చెప్పింది. ఈ విషయాలను వాళ్ళు ఇలాంటి కోర్టుల న్యాయ ప్రక్రియలను అడ్డుకుంటున్నటువంటి మోసకారులు, ఆర్థిక నేరస్తులు, క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి వాళ్ళు, అనేక క్రిమినల్ కేసులో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు ఇవాళ ఎన్నికల్లో వచ్చి మేము బుద్ధిమంతులము, నీతివంతులము, అన్నీ చేశాం, మాట తప్పం మడం తెప్పం అని చెప్పేసి ప్రజల ముందు పచ్చి అబద్ధాలను చెబుతున్నటువంటి వైనం. మీరు నేరస్తులు, ఫోర్జరీ నేరస్తులు, మోసగాళ్లు, అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు ఈ ఎన్నికల్లో పోటీ చేయటానికి నైతికపరమైనటువంటి హక్కు లేదు మీకు.